హాయ్ ఫ్రెండ్స్, మంచి బిల్డింగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ బిల్డింగ్ సేల్లో ఉందండి, అరవై మూడు లక్షలు. హౌస్ అయితే లోపల చాలా బాగుంది, మొత్తం చూపిస్తానండి మీకు వీడియో తీసి మరీని. ఇది మన టేక్ గుమ్మం అండి, ఎదర చాలా బాగా చేశారండి. ఇది టేకు పాలిష్ కూడా చాలా బాగా చేశారండి. ఇది హాల్ అండి, ఇది పెద్ద హాల్ వచ్చిందండి. పదహారు పద్దెనిమిది హాల్ అండి. ఇది చాలా పెద్దగా ఉందండి హాల్ అయితేని. అలాగే ఇదిగోండి మధ్యలో డైనింగ్కి అటాచ్డ్ ఇది. అలాగే మనకి టీవీ కబోర్డ్ అండి ఇది. అక్కడ వర్క్ జరుగుతున్న వలన అంత కంఫర్టబుల్గా తీయడానికి అవ్వలేదండి. ఈ రెండు రోజుల్లో వర్క్ అయిపోతుంది, పెయింట్ వర్క్ చాలా మంది అండి. ఇది రెండో బెడ్రూమ్ అండి. ఇది రెండో బెడ్రూమ్. ఇది లోపల సీలింగ్ ఏంటి మొత్తం. దీనికి ఒక బాత్రూమ్ ఉంది, అటాచ్ బాత్రూమ్ ఉందండి. కబోర్డ్స్ కూడా అయిపోయినాయి మొత్తం, ఫినిషింగ్తో పాటు మొత్తం అయిపోయినాయి. ఇది బాత్రూమ్ అండి, అటాచ్ బాత్రూము. అలాగే ఇదిగోండి మాస్టర్ బెడ్రూమ్, అంటే ఫస్ట్ బెడ్రూము. ఇదిగోండి మెయిన్ కబోర్డు కూడాను పైకంతా వేసారు కబోర్డు. డిజైనింగ్ కూడా చాలా బాగుందండి కబోర్డ్ డిజైనింగ్ అయితేనే. సీలింగ్ కూడా చాలా బాగున్నాయండి, సీలింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అలాగే ఇదేమో అటాచ్ బాత్రూమ్ అండి. ఇది బాత్రూంలో కూడా టైల్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి అది కూడా టైల్స్. ఇది ఇంకా వర్క్ జరుగుతుందండి. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్ పక్కనే చిన్న దేవుడి రూమ్ వేశారు. ఇది కిచెన్ టైల్స్ అన్నీ అయిపోయినాయండి. కబోర్డ్స్ కబోర్డ్ అయితే పైనే ఉన్నాయండి. కింద అయితే చెరుగులేదు, మొత్తం అన్ని చాలా బాగున్నాయండి చెరుగుస్ అయితేనే. ఇదిగోండి ఇవన్నీ కిచెన్ సంబంధించినవి. మనకి చాలా క్వాలిటీగా వేసారండి. మెటీరియల్ అయితే రాజీ పడరండి. నూకరాజు గారు అని కొవ్వాడ పొందుతాడు నూకరాజు గారు. ఆయన వర్క్ అయితే చూడడం సరే. ఇది డైనింగ్లోకి కిచెన్లోకి ఓలి పెట్టారు. దీనికి గ్లాస్ ఫిట్టింగ్ చేసుకోవచ్చు, అలాగే లేకపోతే అలా ఓపెన్గా ఉంచుకోవచ్చు. ఇది తూర్పు సైడ్ ఖాళీ అండి. ఇది సందు. అలాగే మెట్ల కింద మనం మోటార్లు పెట్టుకోవచ్చు. చాలా ఖాళీ కూడా వచ్చిందండి. అలాగే వెనక సైడ్ కూడా మనకు పనమట సైడ్ కూడా చిన్న సందు ఉంది, క్లీన్ చేసుకుంటాం. కానీ మనకు బయట కూడా బాత్రూమ్ ఒకటి ఉందండి. ఈ గుమ్మం అయితే కనుక మనకి ఉత్తరం గుమ్మాలు వచ్చినాయండి. ఉత్తరం ఉత్తరం దక్షిణ గుమ్మాలండి ఇవి. అలాగే మనకి మొత్తం తార్ రోడ్ వేసి మొత్తం కరెంటుతో పైప్ లైన్తో మొత్తం అన్ని అప్ చేస్తారండి. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారండి ఇక్కడ. నాలుగు సెంట్లు లోపు అండి హౌస్ ఉన్నది, నాలుగు సెంట్లు లోపు అంటుంది ఇది. మీకు ఎవరికైనా కావాలంటే కనుక అరవై మూడు లక్షలు చెబుతున్నారండి ఇది బిల్డింగ్, నాలుగు సెంట్లు బిల్డింగ్ ఇది. మీకు ఎవరికైనా కావాలంటే నా ఫోన్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్ రానికి. ఈ వీడియో యూట్యూబ్ ఇన్స్టాలో కూడా ఉంటుందండి, చూడండి.